అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
December 23, 2025 రోజున భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారి వర్ధంతిని కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో నిర్వహించి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నివాళులర్పించాయి. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్ సత్తు మల్లేశం పటేల్ గారు, కరీంనగర్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్ గారు, the Karimnagar Cooperative Urban Bank Chairman Karra Rajasekhar గారు, పలువురు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలతో కలిసి భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కరీంనగర్ కార్పొరేషన్ డివిజన్ల వారి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, జిల్లా కాంగ్రెస్, నియోజకవర్గ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ వివిధ సెల్ల నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకురాళ్లు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్ సత్తు మల్లేశం పటేల్ గారు, డీసీసీ కరీంనగర్ కార్పొరేషన్ అధ్యక్షులు వైద్యులు అంజన్ కుమార్ గారు, the Karimnagar Cooperative Urban Bank Chairman Karra Rajasekhar గారు మీడియాతో మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
PV Narasimha Rao, PV Narasimha Rao, PV Narasimha Rao, PV Narasimha Rao अमर है, अमर है, अमर है, अमर है। PV Narasimha Rao, PV Narasimha Rao, PV Narasimha Rao.
PV Narasimha Rao PV Narasimha Rao ఆలోచన విధానం కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మీరు డిక్కీలు నేనేమన్నా డిక్కీలు అన్నాను.
బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు, బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు, పివి నరసింహారావు, పివి నరసింహారావు, పివి నరసింహారావు.
కోవిదుడు, 1991 పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి. గ్లోబలైజేషన్ ద్వారా భారతదేశ ఆర్థిక వ్యవస్థనే ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి నాయకుడు. 1991 నుంచి 96 వరకు ఈ 5 ఏళ్ల కాలంలో చేసినటువంటి సేవలు, భారతదేశానికి ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, భారతదేశం అభివృద్ధి వైపు తీసుకుపోయినటువంటి క్షణాలు, ఆ సందర్భం ఎప్పుడు కూడా ఇప్పటికి కూడా మనం ఎప్పుడైనా మన ఆర్థిక సంస్కరణల గురించి మాట్లాడుకుంటే 1991 కంటే ముందు, 1991 తర్వాత అంటే ఒక భారతదేశాన్ని అభివృద్ధి పథం వైపు ఆనాడే అడుగులు వేసినటువంటి ఏకైక నాయకుడు పివి నరసింహారావు గారు. అట్లాంటి పివి నరసింహారావు గారు ముఖ్యంగా మన ప్రాంతానికి చెందినవాడు కావడం మనం గర్వంగా గర్వించదగ్గ విషయం. కాబట్టి ఈరోజు ఆయన వర్ధంతి కాబట్టి ఆయన చేసినటువంటి సేవలన్నింటినీ కూడా, భారతదేశానికి చేసినటువంటి సేవలు, అదేవిధంగా భారతదేశం అభివృద్ధి వైపు తీసుకుపోయినటువంటి, ఆ రోజు తీసుకు అభివృద్ధి వైపు ఆనాడు తీసుకున్నటువంటి చర్యల గురించి స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you.
ప్రధాని, బహుభాషా కోవిదులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా, ఏఐసిసి మాజీ అధ్యక్షునిగా భారతదేశానికి అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి, భారతదేశంలో అనేక సంస్కరణలను తీసుకొచ్చి, భారతదేశ ప్రజలను మైనార్టీ ప్రభుత్వం ఉన్నా కూడా వారు ముందుకు తీసుకుపోయి 5 సంవత్సరాల పాలనలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి బహుభాషా కోవిదులు శ్రీ పివి నరసింహారావు గారు. వారి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, వారు చూపిన మార్గంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ, ఆనాటి సంస్కరణలు ఈరోజు అభివృద్ధి చెందుతున్న భారతదేశం ఆనాడు మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి ఆర్థిక శాఖ మంత్రిగా పెట్టి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప మహా మేధావి పివి నరసింహారావు గారికి మరొక్కసారి ఘన నివాళులు అర్పిస్తున్నాము.
మాజీ ప్రధాని దివంగతులు పివి నరసింహ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. 1971లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, 1991లో ప్రధానమంత్రిగా చేసినటువంటి గొప్ప వ్యక్తి. వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా పెట్టి ఒక ప్రపంచంలోనే ఇప్పుడు మనం శాసిస్తున్నామంటే అది పివి నరసింహారావు గారు వేసినటువంటి బాటలోనే ఇప్పుడు అది మనందరం పోతున్నాం. అలాగే ఈ సందర్భంగా వారిని మనము కొనియాడుతూ, వారు చేసినటువంటి సేవలను కొనియాడుతూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు All Force Schools and Colleges Karimnagar and Paramita Schools Mankammathota Padmanagar Karimnagar.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు All Force Schools and Colleges Karimnagar.
Tejas Junior College and Defence Academy Kothapalli Karimnagar, Sri Chaitanya Colleges Karimnagar, SVJC విద్యా సంస్థలు Karimnagar, Saint George CBSE International School and Paradise Schools Kothapalli Karimnagar, Maner Schools Mankammathota Padmanagar Karimnagar, Oxford Schools Ramnagar Kamanpur Karimnagar. TD News KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.